ఓం శ్రీకృష్ణ పరమాత్మ నమః. ఓం శ్రీ శివానంద పరబ్రహ్మ నమః. ఓం శ్రీ రామానంద పరబ్రహ్మ నమః. ఓం శ్రీ అంతర్ముఖానందాయ నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం నారాయణ సమారంభం శ్రీ శివానంద మధ్యమం రామానంద అవధిమహ వందే గురు పరంపరం. యోగీశ్వరం ప్రణమామ్యహం. శ్రీ రామానంద మహామతి యోగాభ్యాస సమారంభే మోక్ష సామ్రాజ్యదాయిని. ఓం శ్రీ గురుభ్యో నమః. బ్రహ్మనాడి ముఖే రంధ్రం. ఈ ముఖంలో, ఈ ముఖం మధ్య భాగంలో ఒక రంధ్రం ఉన్నది. సూక్ష్మం పరమం గోచరం, సూక్ష్మం పరమగోచరం, తస్మిన్ ప్రతిష్ఠితం సర్వం విశ్వం సహచరాచరం. తస్మిన్ ప్రతిష్ఠితం సర్వం విశ్వం సహ చరాచరం. ఈ విశ్వమంతటా ఉన్నటువంటి చరములు, అచరములు, చరాచరములు అన్నీ కూడా ఆ బ్రహ్మనాడి ఏదైతే ఉన్నదో ఆ మధ్యలో ఆ శిరో భాగం, ఆ మధ్య సెంటర్ పాయింట్లో ఉండేటువంటి ఆ కెనల్ అంటే ఓల్ అంటే రంధ్రము, అదే విశ్వయోని. ఆ విశ్వయోనిలో ప్రతిష్ఠితమై ఉన్నాయో, ఎవరికి ప్రతిష్ఠింపబడుతున్నాయో సర్వం చరాచరములని ఆయన ఈశ్వరుడై ఉన్నాడు. ఎవని యందు అంటే ఇవి ప్రతిష్ఠితమై ఉన్నాయో అవన్నీ కూడా ఈశ్వరుని యందే ప్రతిష్ఠితమై ఉన్నాయి. బ్రహ్మనాడి ముఖే రంధ్రం సూక్ష్మం పరమం గోచరం తస్మిన్ ప్రతిష్ఠితం సర్వం విశ్వం సహచరాచరం. ఈ చరాచరములని ఆ విధముగా ప్రతిష్ఠితులై ఉన్నాయి. సర్వం చరాచర అంటే ప్రపంచములోను బ్రహ్మనాడి ముఖరంధ్రము గల రంధ్రము లోపల ప్రతిష్ఠితములై ఉన్నాయి. బ్రహ్మనాడి అంటే దాన్నే సుషుమ్నా నాడి అని మన ఋషులు, మన పూర్వీకులు సనాతన కాలం నుంచి మహాత్ములు ఆ బ్రహ్మరంధ్రాన్ని తెరవడం కోసమే అనేక రకాలుగా తపస్సులు చేశారు.
బ్రహ్మనాడి ఎప్పుడైతే తెరవబడిందో బ్రహ్మమును తెలుసుకోగలుగుతాడు, అంటే బ్రహ్మమును పొందుతాడు. ఇక్కడ బ్రహ్మం ఎవరు అంటే తన లోపల తానే అయ్యి ఉన్నాడు. బ్రహ్మము అంటే తానే. ఆ బ్రహ్మమొక్కడే పరబ్రహ్మమొక్కడే సర్వ జగత్తుకి ఆ బ్రహ్మమొక్కడే, ఆ బ్రహ్మము నుండే సర్వ జగత్తు ఉద్భవించింది అని చెప్పడం గల కారణం ఆ బ్రహ్మమే. కారకుడు, కారణం కాదు, కారకుడే ఆ బ్రహ్మమే. ఆ బ్రహ్మమే లోపల బయట మీద కింద వెనుక ముందు అన్ని చోట్ల ప్రతిష్ఠితుడై ఉన్నవాడు ఆ బ్రహ్మమే. ఇందు గలడందు లేడని సందేహము వలదు, చక్రి సర్వోపగతుండు ఎందెంది వెతకి చూసినా అందందే కలడు అని ప్రహ్లాదుడు చెప్పినట్లుగా అంతటా లోపల బయట నిండి నిమిడీకృతమై ఉండేటువంటి ఆ బ్రహ్మము లోపలనే ఉన్నాడు. ఆ బ్రహ్మంలోనే ఇవన్నీ ప్రతిష్ఠింపబడి ఉన్నాయి. అయితే నీకు సందేహం రావచ్చు. ఏమిటా సందేహము? మరి అంతటా ఉన్నాడని అంటున్నారు కదా స్వామి, పైన కింద లోపల బయట అన్ని చోట్ల ఉన్నది ఆయనే కదా, మరి ఇంకా ఆయన్ని ఎలా తెలుసుకోవడము? ఆయన ఎందుకు తెలియబడడం లేదు? ఒకవేళ తెలుసుకుందామని ప్రయత్నం చేసినా ఎందుకు తెలియబడడం లేదు, ఎందుకు కనిపించడం లేదు అని గుడ్డి ప్రశ్న వేస్తే నువ్వు వేయచ్చు. ఎందుకు కనిపించడం అంటే, మురికి నీటిలో చంద్రబింబము కనిపించదు, స్వచ్ఛమైన నీటిలో బింబం కనిపిస్తుంది. ఆ విధంగా నీ సంకల్ప వికల్పాలు, అనేక రకాల కోరికలు, మమకారాలు, రాగాలు, వీటన్నింటితోటి నువ్వు సతమతమవుతున్నందువలన నీకు అది ఆయన కనిపించడు. నీవు నిశ్శబ్దమై నిశ్చలుడివై అంతర్ముఖముగా లోపలికి వెళ్ళి ఆ బ్రహ్మం ఉండేటువంటి స్థానానికి ఈ ప్రాణం వెళితే, మనసు వెళితే, బుద్ధి వెళితే, చిత్తం వెళితే, ఇవన్నీ కూడా అక్కడ లయం చేయగలిగితే, అప్పుడు చలనరహితుడైనటువంటి స్థితిని పొందగలిగితే అప్పుడు ఆయన దర్శనమిస్తాడు. అంతర్ముఖోహం వస్యామి యోగేనాంతర్ముఖి బుద్ధిస్తతో నాశయతే మతః. అంటే అంతర్ముఖంలో నిశ్చలుడై ఉండేటువంటి ఆ పరబ్రహ్మం అంటే పరమాత్మ, పరమాత్మే పరబ్రహ్మ, పరబ్రహ్మే పరమాత్మ. ఆ పరమాత్మ అంతటా ఉన్న ఆ పరమాత్మ నీ లోపల సూక్ష్మంగా దర్శనమిస్తాడు.
బుద్ధి కుశలత, సూక్ష్మ బుద్ధి ఎప్పుడైతే నీకు ఏర్పడిందో అప్పుడు ఆయన నీకు దర్శనమిస్తాడు. గనుక జగత్తులన్నీ కూడా ప్రత్యక్షముగా చూడగలం. ఈ జగత్తులన్నీ ఎన్నైతే అనుకుంటున్నామో, ఎన్ని జగత్తులైతే అనుకుంటున్నామో అన్ని జగత్తులని కూడా అంతటా కూడా అక్కడ మనం సూక్ష్మంగా దర్శించగలుగుతాం. సర్వజ్ఞత్వము సిద్ధించిన వాడు కాగలడనియు స్పష్టము అగుచున్నది. అప్పుడు అతడు సర్వజ్ఞత్వము దర్శించినవాడు, సర్వజ్ఞత్వము పొందినవాడు, ఆయనే సర్వజ్ఞము అయినవాడు, సంపూర్ణ జ్ఞానము కలిగినవాడు, పరిశుద్ధమైనటువంటి ఆత్మ కలవాడు. అంత చేస్తేనే గాని ఆ ఆత్మ ఆ స్థానానికి వెళితేనే గాని అది పరిశుద్ధము కాదు. అలా కాకుండా రాత్రి గొర్రెపోతును నరికేసి శుభ్రంగా వండేసుకొని బిర్యానీలు చేసేసుకొని దొబ్బు తినేసి మేము పరిశుద్ధాత్మలు అంటే సిగ్గులేదు నీకు? ఎలా అవుతుంది పరిశుద్ధాత్మ? ఇదంతా అశుద్ధులతో కూడుకున్న ఆలోచనలు. ఆలోచనలే అశుద్ధము, ఆలోచన రహితమే శుద్ధము, మనోరహితము పరిశుద్ధము, మనోసహితము అశుద్ధము. సంకల్ప వికల్పాలతో నిరంతరం భార్య, పిల్లలు, ఇల్లు, వాకిలి, సంసారము వీటితోనే సతమతలు అవుతున్నావు. ఇదంతా కూడా అశుద్ధంతో కూడుకున్నదే. ఇవన్నీ ఎప్పుడైతే ఆ స్థితి యందు లయమైపోతున్నాయో అక్కడ పరిశుద్ధాత్మ స్వరూపం అవుతావు నువ్వు. అంతేగాని మాటలతో నీ ఇష్టం వచ్చిన వాగడం కాదు, నోరుంది కదా అని నీ ఇష్టం వచ్చినట్టు చెప్పడం కాదు, ప్రచారం చేయడం కాదు. నీవు పరిశుద్ధుడు కా ముందు. అప్పుడు శుద్ధమేదో, అశుద్ధమేదో, ఆత్మేదో, పరమాత్మేదో, పరిశుద్ధ ఆత్మ ఏదో నీకు అక్కడ గోచరం అవుతుంది. అంతేగాని నువ్వు బయట అరిసి గొర్రెలాగా అరిసినంతకాలం నీకు అది శుద్ధము కాదు, నువ్వు అది తెలుసుకోలేవు. ఇది మాత్రం ముందు యథార్థముగా తెలుసుకుని అప్పుడు మాట్లాడు. ఓం శ్రీ గురుభ్యో నమః.